ఓకే.
అందరికీ నమస్కారం. నేను మీ VENKATA NARAYANA. సహజంగా పిల్లలు కథలంటే చెవి కోసుకుంటారు. చెవి కోసుకోవడం అంటే చెవులు, కాళ్ళు, చేతులు కోసుకోవడం కాదు, మీ అందరికీ కూడా తెలుసు. పిల్లలు ఎక్కువ ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి మన పురాణాల్లో ఉన్నటువంటి కథల్ని తెలుసుకోవాలనేటువంటి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలా ఉండేటువంటి క్రమంలో సాధారణంగా ఏంటంటే ఎక్కువగా మేము పిల్లలందరూ కూడా ఏం చేస్తూ ఉంటారంటే ఈ డోరేమాన్ అని అదని ఇదని ఏదో చూస్తూ ఉంటారు. కానీ మన పిల్లలకి ఆ పిచ్చి పిచ్చి బొమ్మలు వీటన్నిటికంటే కూడా మన పురాణాల్లో ఉన్నటువంటి కథలు కానీ ఇవన్నీ కూడా తెలుసుకుంటే వారికి ఆ ప్రాపంచిక జ్ఞానంతో పాటు పురాణ జ్ఞానం కూడా అలవడుతుంది అనేది నా యొక్క ఉద్దేశం. అయితే ఈరోజు మనం గరుత్మంతుని యొక్క జన్మ జన్మ వృత్తాంతం అంటే జనన వృత్తాంతం గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఇంతకీ గరుత్మంతుడు ఎవరు అంటే శ్రీ మహావిష్ణువు యొక్క వాహనం. అసలు ఆయన యొక్క పుట్టు పూర్వోత్తరాలు ఏంటి మొదలైనటువంటి అంశాలని నేను ఇప్పుడు మీకు వివరించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. పూర్వకాలంలో మనకి దక్ష ప్రజాపతి, కశ్యప ప్రజాపతి అనేటువంటి ప్రజాపతులు ఉండేవాళ్ళు. ఆ ప్రజాపతుల్లో ఆ కశ్యప ప్రజాపతి అనేటువంటి ఆయనకి ఇద్దరు భార్యలు ఉన్నారు. ఒక ఆవిడ పేరు కద్రువ, రెండవ ఆవిడ పేరు వినత. సరే, ఈ యొక్క కశ్యప ప్రజాపతి మరి సంతానం కోసం ఏం చేస్తాడంటే పుత్రకామేష్టి యాగం చేస్తాడు. ఆ పుత్రకామేష్టి యాగ ఫలితంగా ఏంటంటే ఈ కద్రువకి సుమారుగా ఒక వెయ్యి అండాలు పుడతాయి. అండాలంటే గుడ్లు. తరువాత ఈ వినతకి కూడా రెండు గుడ్లు పుడతాయి అన్నమాట. సరే, కాలం గడుస్తూ ఉంటుంది. కొంతకాలం గడిచిన తర్వాత అందరికంటే ముందుగా కద్రువకి ఆ సంతానం అనేటువంటి కలుగుతుంది. అంటే ఆదిశేషుడు కానీ వాసుకి కానీ మొదలైనటువంటి పాములు ఉన్నాయి కదండి. కాబట్టి వీళ్ళు ఆ యొక్క కద్రువ యొక్క గర్భంలో అంటే ఆ యొక్క గుడ్లకి జన్మించడం అనేటువంటి జరుగుతుంది. సరే, మరి నా సవతి అయినటువంటి కద్రువకి ఇంతమంది సంతానం కలిగారు, మరి నాకేమో సంతానం లేదు, మరి ఏం చేయాలి నేను అని చెప్పి ఆ బాధపడుతూ ఈ వినత ఏం చేస్తుందంటే అసలు ఈ గుడ్లలో ఏముంది, ఈ రెండు గుడ్లు ఇంకా ఎందుకు పొదగబడలేదు అని చెప్పి భావించి ఒక గుడ్డును పగలగొడుతుంది. ఒక గుడ్డును పగలగొట్టగానే ఆ గుడ్డులో నుంచి అనూరుడు అనేటువంటి వాడు వస్తాడు. అనూరుడు అంటే అన్ ఊరు, ఊరు అంటే తొడలు. కాబట్టి తొడ భాగం ఇంకా ఏర్పడినటువంటి అంటే కేవలం ఈ మొండెం వరకు మాత్రం ఉన్నటువంటి ఒక కుమారుడు జన్మించడం అనేటువంటి జరుగుతుంది. అతను ఇంకా పూర్తిగా చెప్పాలంటే అంగవైకల్యంతో కూడిన విధంగా అతను పుడతాడు. దాంతో ఆ అనూరుడు ఏం చేస్తాడంటే, అమ్మ నీ సవతి మీద ఒక మాత్సర్య భావంతో అంటే ఈర్ష్యతో అసూయతో నువ్వేం చేసావంటే నన్ను ఇదిగో నన్ను ఈ విధంగా తయారు చేసావు, కాబట్టి నువ్వు భవిష్యత్తులో నీ యొక్క సవతి అయినటువంటి కద్రువకి నువ్వు దాసి అవుతావు అని చెప్పి శపిస్తాడు. శపించి ఇంకా అతను సూర్యుని యొక్క రథసారథిగా వెళ్ళిపోతాడు. అంటే సూర్యుడి యొక్క రథాన్ని నడిపేటువంటి వాడు ఎవరంటే ఈ అనూరుడే. సరే, కాలం గడుస్తూ ఉంటుంది. కాలం గడుస్తుండగా ఒక రోజు ఏమవుతుందంటే ఈ కద్రువ వినత వీళ్ళిద్దరూ కూడా సముద్ర తీరంలో వెళుతూ ఉంటారు. ఆ సముద్ర తీరంలో వెళుతూ ఉన్నప్పుడు మరి క్షీరసాగరాన్ని మదించినప్పుడు అంటే పాల సముద్రాన్ని చిలికినప్పుడు పాల సముద్రంలో నుంచి మరి చాలా ఉద్భవించాయి కదండి. ఏమేమి ఉద్భవించాయి? ఐరావతం పుట్టింది, తెల్లని ఏనుగు, ఉచ్చైశ్రవం. ఉచ్చైశ్రవం అంటే ఒక తెల్లని గుర్రం అన్నమాట. అంటే ఇంకా దాని ఆ శరీరంలో ఎక్కడా కూడా నలుపు అనేటువంటిది అంతా కూడా తెల్లగానే ఉంటుంది. ఇంకా చంద్రుడు, లక్ష్మీదేవి, ఓకేనా, తర్వాత మందారం, సంతానం, హరిచందనం, ఓకేనా, మొదలైనటువంటి దేవతా వృక్షాలు కానీ ఇవన్నీ కూడా పాల సముద్రం నుంచి పుట్టాయి. సరే, వీళ్ళిద్దరూ కూడా సముద్ర తీరంలో వెళుతూ ఉంటే వీళ్ళకి ఆ క్షీరసాగర మదనంలో నుంచి పుట్టినటువంటి ఉచ్చైశ్రవం కనిపిస్తుంది. కనిపిస్తే ఇక్కడ ఉన్నటువంటి ఈ వినత ఏమంటుంది, ఆహా ఎంత తెల్లగా ఉంది ఈ గుర్రం అని చెప్పి, మంచివాడి మనసులాగా ఎంత తెల్లగా ఉంది ఈ గుర్రం అని చెప్పి అనడం జరుగుతుంది. దానికి ఈ కద్రువ ఏం చేస్తుంది, నీవే కన్నులను చూచివే చెల్లి అని చెప్పి అంటుంది. ఏం కళ్ళు పెట్టి చూసావే నువ్వు, దాని తోక భాగం చూడు అక్కడ నల్లగా ఉంది అని చెప్పి అంటుంది. లేదు లేదు నేను మొత్తం చూశాను, చూస్తే అది తెల్లగానే ఉంది అని చెప్పి వినత అంటుంది. దాంతో కద్రువ ఏం చేస్తుంది, ఎలాగైనా సరే దీని యొక్క మదం అణచాలని చెప్పి అనుకుంది. ఎలాగైనా సరే మాయోపాయంతో అయినా సరే దీన్ని తన యొక్క దాసి చేసుకోవాలని చెప్పి భావించి ఏమంటుందంటే, ఒకవేళ నేను చెప్పినట్టుగా తోక భాగం నల్లగా ఉంటే నువ్వు నాకు దాసి అవ్వాలి అని చెప్పి ఈ యొక్క కద్రువ వినతతో అంటుంది. సరే, ఇద్దరు కూడా సరే అంటే సరే అని చెప్పి అనుకుంటారు. సరే, ఆ తర్వాత వెళ్ళి చూద్దామని అనుకుంటారు. అప్పటికే ఏంటంటే సూర్యాస్తమయం అవుతుంది, చీకట్లో లోకం అంతా కూడా పరుచుకొని ఉంటాయి. అలా పరుచుకొని ఉన్నటువంటి సందర్భంలో ఇప్పుడు వెళ్ళి చూసినా కూడా మనకి కనిపించదు కాబట్టి రేపు ఉదయం వెళ్ళి మనం చూద్దాం అని చెప్పి అనుకున్నారు. సరే, ఇద్దరు కూడా అంతఃపురానికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఆ రోజు రాత్రి కద్రువ ఏం చేసిందంటే తన యొక్క కుమారులందరినీ కూడా పిలిపించింది. పిలిపించి మీలో ఎవరైనా సరే ఒకరు వెళ్ళి ఆ ఉచ్చైశ్రవం యొక్క తోకకి మీరందరూ మీలో ఒకరు ఎవరైనా సరే చుట్టుకొని నల్లని మచ్చలాగా కనిపించాలి అని చెప్పి అంటే అక్కడ ఉన్నటువంటి కుమారుల్లో చాలా మంది కూడా, అంటే దాదాపు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా, అంటే ఒక్కరు మినహా అందరూ కూడా ఏంటంటే, అమ్మ ఇది చాలా అధర్మమైనటువంటి పని, ఇలా అధర్మమైనటువంటి పనిని మేము పూనుకోము, మేము చేయలేము అని చెప్పి అంటుంది. కానీ దాంట్లో కర్కోటకుడు అనేటువంటి ఒక పాము ఉంటాడు. అతను అతనేమంటాడమ్మా, నువ్వు చెప్పినట్లు నేను చేస్తాను అని చెప్పి అంటాడు. ఈలోగా తన మాట వినలేదని చెప్పి మిగతా వారందరినీ కూడా ఈ యొక్క కద్రువ శపిస్తుంది. ఏమని శపిస్తుందంటే, రాబోయేటువంటి కాలంలో జనమేజయ మహారాజు చేసేటువంటి సర్పయాగంలో మీరందరూ పడి మరణింతురుగాక అని చెప్పి శపిస్తుంది. సరే, ఇంకా కర్కోటకుడు ఆమె మాట విని ఆ రోజు రాత్రికి రాత్రే వెళ్ళి ఆ ఉచ్చైశ్రవం ఉచ్చైశ్రవం యొక్క అంటే ఆ గుర్రం యొక్క తోకకి చుట్టుకొని నల్లని మచ్చలాగా ఉన్నాడు. సరే, తెల్లవారింది. తెల్లవారిన తర్వాత ఆకాశం అంతా చాలా ప్రశాంతంగా ఉంది. సముద్రం చక్కగా ఉవ్వెత్తున ఎగసిపడుతుంది. వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా ఉంది. మరి అప్పుడే ఈ యొక్క పక్షులన్నీ కూడా ఆహార అన్వేషణకు బయలుదేరాయి. సరే, అదే సమయంలో వీళ్ళిద్దరూ కూడా బయలుదేరి ఆ సముద్ర తీరానికి వచ్చారు. చూస్తే నిజంగా దాని యొక్క తోక భాగం నల్లని మచ్చ కనిపించింది. దాంతో ఈ కద్రువకి ఆ వినత దాసి అవ్వాల్సి వచ్చింది. సరే, అప్పటి నుంచి కూడా ఆ కద్రువ తర్వాత ఆ కద్రువ యొక్క కుమారులు ఏది చెప్తే అది చేస్తూ ఒక దాసిలాగా బతుకీడుస్తూ ఉంది. కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత ఆ రెండవ గుడ్డులో నుంచి మన గరుత్మంతుడు వస్తున్నాడు. ఓకేనా? ఎలా వస్తున్నాడంటే, ఆ తత పక్షమారుతరయ ప్రవికంపిత ఘూర్ణితాచలవ్రాత మహార్ణవుండు బలవన్నిజ దేహ సముజ్వల ప్రభాదూత పతంగ తేజుండు ఉదితుండై తార్ష్యుడు తల్లికిన్ మన ప్రీతియొనర్చుచున్ ఎగసే భీమజవంబున అబ్రవీధికిన్. అంటే ఆయన ఒక్కసారి ఆ గుడ్డులోంచి బయటకు వచ్చి తన యొక్క రెక్కల్ని ఇలా ఊపగానే ఆ కొండల మీద ఉన్నటువంటి, పర్వతాల మీద ఉన్నటువంటి ఆ బండరాళ్ళు, పెద్ద పెద్ద బండరాళ్ళు దొర్లుకుంటూ కిందకు వచ్చి పడ్డాయి. సముద్రాల్లో ఉన్నటువంటి నీళ్లన్నీ కూడా అల్లకల్లోలమైపోయినట్లుగా, అంటే మనకు సునామీ వచ్చినప్పుడు ఏ విధంగా అయితే అలలు ఉవ్వెత్తున ఎగసి పడతాయో ఆ విధంగా ఆ యొక్క నీళ్లు ఎగసి పడుతున్నాయట. అలాంటి ఆ యొక్క గరుత్మంతుడు ఆ తల్లికి నమస్కారం చేసి ఒక్కసారిగా ఆకాశంలోకి ఎగిరాడట. సరే, మరి కద్రువకి ఈ వినత దాసి కాబట్టి వినత కుమారుడైనటువంటి గరుత్మంతుడు కూడా వాళ్ళకి దాసీత్వం చేయాల్సినటువంటి అగత్యం ఏర్పడింది. ఈ కద్రువ యొక్క కుమారుల్ని వీపు మీద ఎక్కించుకుని ఆకాశంలో తిప్పుకొస్తూ ఉంటూ ఉంటూ ఉంటాడు మన గరుత్మంతుడు. ఒకరోజు ఏం చేశాడంటే వారిని సూర్యమండల సమీపానికి తీసుకెళ్ళాడు. సూర్యమండల సమీపానికి తీసుకెళ్లిన తరుణంలో అక్కడ ఏమైందంటే సూర్యుని యొక్క వేడికి ఇవన్నీ కూడా స్పృహ తప్పి కింద పడిపోయింది. సరే, పడిపోయిన తర్వాత మరి కద్రువ ఇంద్రుని ప్రార్థించి వర్షం కురిపించుకొని ఆ యొక్క బిడ్డల్ని బతికించుకుంటుంది.
సరే, ఇంకా ఏం చేస్తుందంటే కద్రువ ఈ యొక్క గరుత్మంతుడిని నిందిస్తుంది, నీ వల్లే నా కుమారులకి ఈ విధంగా జరిగింది కాబట్టి దీని అంతటికి నువ్వే కారణం అని చెప్పి తిట్టిపోస్తుంది, దూషిస్తుంది. దాంతో ఈ గరుత్మంతుడు ఏం చేస్తాడు, వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ నువ్వు కశ్యప ప్రజాపతికి భార్యవే, తరువాత కద్రువ ఎవరైతే ఉన్నారో ఆవిడ కూడా కశ్యప ప్రజాపతి గారికి భార్యనే, మరి ఇద్దరు కూడా రాజభోగాలు అనుభవించాల్సింది, ఆవిడ ఒక్కడు మాత్రం ఆవిడ ఒక్కతే మాత్రమే రాజభోగాలు అనుభవిస్తుంది, నువ్వు చూస్తేనేమో దాసిత్వం లాగా అంటే దాసిలాగా బతుకుతున్నావు, నీతో పాటు నేను కూడా బతుకుతున్నాను, అసలు దీనికి గల కారణం ఏమిటమ్మా అని చెప్పి వాళ్ళ అమ్మని అడిగాడు. అడిగితే అప్పుడు వాళ్ళ అమ్మ చెప్తుంది, జరిగిన వృత్తాంతం అంతా చెప్తుంది. నాయన, నేను మీ యొక్క ఆవిడ ఉంది కదా కద్రువ, ఆవిడతో నేను పందెం కాశాను, ఆ పందెంలో నేను ఓడిపోయాను, ఓడిపోయాను కాబట్టి ఆవిడ చెప్పినట్లుగా నేను దాసీత్వాన్ని అనుభవిస్తున్నాను, దీనికి గల కారణం ఏంటంటే మీ అన్నయ్య అయినటువంటి అనూరుడు ఇచ్చినటువంటి శాపం నాకు. అప్పుడు కద్రువ కుమారులు అయినటువంటి ఆ పాముల దగ్గరికి వెళ్ళి గరుత్మంతుడు అడుగుతాడు, మా అమ్మగారి యొక్క నా యొక్క దాసీత్వం పోవాలంటే నేనేం చేయాలి అని చెప్పి అడగడం జరుగుతుంది. దానికి అక్కడ ఉన్నటువంటి పాములు అన్నీ కూడా ఏమన్నాయంటే, దేవలో దేవలోకంలో ఇంద్రుడి యొక్క అధీనంలో ఆ అమృత భాండం అనేటువంటిది ఉంటుంది. అంటే క్షీరసాగర మదనంలో అమృతం పుట్టింది కదా, ఆ అమృతం తాగితే ఏంటి అని ఏంటి ఫలితం అంటే ముఖ్యంగా వార్ధక్యం ఉండదు. వార్ధక్యం అంటే ముసలితనం, నిత్య యవ్వనంగా ఉంటారు, ఎప్పుడు కూడా చాలా యవ్వనంగా ఉంటారు, మరణం అనేటువంటిది రాదు. కాబట్టి అలాంటి గొప్ప సామర్థ్యం కలిగినటువంటి అలాంటి మహోన్నతమైన అమృతాన్ని మాకు తీసుకొచ్చి ఇవ్వు అని చెప్పి అనడం జరుగుతుంది. దాంతో గరుత్మంతుడు వెంటనే మరి అమరే అమరావతికి వెళ్తాడు. అమరావతి అంటే ఎవరిది? మనకున్నటువంటి ఈ అమరావతి కాదు, ఓకేనా. అమరావతి అంటే దేవతల యొక్క నగరం, ఓకేనా, ఇంద్రుడి ఇంద్రుడి యొక్క పట్టణం చెప్పాలంటే. సరే, అక్కడికి వెళతాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ అమృత భాండాన్ని తీసుకొస్తూ ఉంటే అక్కడ అసలు అమృత భాండం చుట్టూ ఎలా ఉంటుందంటే పెద్ద పెద్ద మంటలు ఉంటాయి, తర్వాత కత్తులు ఉంటాయి, సర్పాలు కొన్ని కాపలా కాస్తూ ఉంటాయి. కాబట్టి వీటన్నిటినీ కూడా తన శక్తి యుక్తులతో ఏం చేస్తాడంటే వాటన్నిటినీ కూడా ఆ చెదరగొట్టేసి వాటన్ని అక్కడ ఉన్నటువంటి అమృత భాండాన్ని తీసుకొస్తూ ఉంటాడు. అలా తీసుకొస్తూ ఉండేటువంటి తరుణంలో అప్పటికే అక్కడ అమృత భాండానికి కాపలాగా ఉన్నటువంటి ఆ కాపలాదారులు వెళ్ళి ఆ అమృత భాండ రక్షకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళి ఇంద్రుడికి చెప్పడం జరుగుతుంది. ఇంద్రుడు వెంటనే హుటాహుటిన బయలుదేరి వస్తాడు. వచ్చి ఈ యొక్క గరుత్మంతుణ్ణి ఆపి ఆ అమృత భాండాన్ని వెనక్కి ఇచ్చేసేయి అని చెప్పి అడగడం జరుగుతుంది. లేదు లేదు, మా అమ్మగారి యొక్క నా యొక్క దాసిత్వాన్ని పోగొట్టుకోవడానికి నేను ఈ విధంగా అమృత భాండాన్ని తీసుకెళ్తున్నాను అని చెప్పి చెప్పడం జరుగుతుంది. నాయన, ఇది అందరికీ కూడా ఓకేనా ఇవ్వకూడదు, ఇది చాలా పవిత్రమైనటువంటిది, ఇది అందరి దగ్గరికి వెళ్ళకూడదు, దీనివల్ల చాలా ప్రమాదం ఉంది అని చెప్పి అంటే అప్పుడు గరుత్మంతుడు ఒప్పుకోడు. సరే, ఇద్దరి మధ్య ఒక చిన్న పోరు, అంటే ఒక చిన్న యుద్ధం అనేటువంటి జరుగుతుంది. సరే, ఆ యుద్ధంలో ఒక రకంగా చెప్పాలంటే ఇంద్రుడు ఓడిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. సరే, మళ్ళీ ఇంద్రుడు కాళబేరానికి వస్తాడు. అయ్యా అట్లా కాదా కాదు, దానివల్ల చాలా ప్రమాదం ఉంటుంది, దాన్ని నాకు తిరిగి చేసే అని చెప్పంటే అప్పుడు గరుత్మంతుడు అంటాడు. ఏమని అంటాడంటే, నేను తీసుకెళ్లి దీనిని వాళ్ళకి అప్పగిస్తాను, ఆ తర్వాత దాన్ని నువ్వు తీసుకొచ్చుకో అని చెప్పి అంటాడు. సరే నేను చెప్పి ఆ అమృత బాణాన్ని తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళి ఆ కద్రువ యొక్క కుమారులు పిలుస్తాడు. పిలిచి వాళ్ళకి ఇస్తా ఇవ్వడు. వాళ్ళకి ఇవ్వకుండా ఒక దర్భగడ్డి, దర్భగడ్డి చాలా షార్ప్ గా ఉంటుందండి, ఆ దర్భగడ్డి పరిచి ఆ దర్భగడ్డి మీద ఆ అమృత భాండాన్ని పెడతాడు. పెట్టి దీన్ని శుచులై, అంటే చక్కగా స్నానం ఆచరించి, అంటే నదులకి నది లేదా సముద్రానికి వెళ్ళి చక్కగా స్నానం ఆచరించి చాలా పవిత్రంగా వచ్చి దీన్ని సేవించాలి అని చెప్పి చెప్తాడు. సరే, వాళ్ళు ఏంటంటే ఆ అమృతాన్ని స్వీకరించాలనేటువంటి ఆతృతతో ముందుగా వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు, అక్కడ స్నానం చేయడానికి వెళ్తారు. ఆ వెళ్ళిన తరుణంలో ఇంద్రుడు వచ్చి ఈ యొక్క అమృత బాణాన్ని తీసుకువెళ్తాడు. సరే, ఆ స్నానం చేసి అక్కడి నుంచి వచ్చినటువంటి ఈ యొక్క కద్రువ కుమారులు, వీళ్ళ కాద్రవేయులు అంటారు. ఈ కద్రువ కుమారులు చూస్తారు. చూస్తే అక్కడ ఏమీ కూడా అమృత బాణం అనేటువంటి కనిపించదు. జరిగినటువంటి దాన్ని తెలుసుకుంటారు. తెలుసుకొని ఆ అమృతం బాణం పెట్టిన చోట ఏవైనా సరే అమృతపు చుక్కలు పడి ఉన్నాయేమో అని చెప్పి అక్కడ ఆ దర్భగడ్డిని తమ యొక్క నాలుకలతో నాకుతాయి. నాగేసరికి ఆ పాముల యొక్క నాలుక రెండుగా చీలిపోతుంది. అందుకే పాముకి రెండు నాలుకలు అప్పుడు అట్లా వచ్చాయని చెప్పి మనకు ఆ పురాణం అనేటువంటిది మనకు పురాణాల్లో ప్రత్యేకించి ఈ గరుత్మంతుని జనన వృత్తాంతం ద్వారా మనకు తెలుస్తుంది. సరే, మరి అమృత బాణాన్ని ఇచ్చేశాడు కాబట్టి ఇక గరుత్మంతుడికి వాళ్ళ అమ్మగారికి ఆ ఏమవుతుందంటే వాళ్ళ యొక్క దాసీత్వం అనేటువంటిది పోతుంది. ఆ నియమం ప్రకారం, వారు పెట్టుకున్న నియమం ప్రకారం దాసీత్వం అనేటువంటిది పోతుంది. ఆ తర్వాత ఈ యొక్క గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువుకి వాహనంగా మారి ఆయనకు విశేషమైనటువంటి సేవల్ని అందిస్తూ ఉంటాడు. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా, అంటే బిడ్డలైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని, ఇబ్బందిని పోగొట్టాలి. కాబట్టి ఎవరిలాగా పోగొట్టాలి అంటే గరుత్మంతుడిలాగా ఈ విధంగా వాళ్ళ యొక్క కష్టాలన్నింటినీ కూడా పోగొట్టాలి. పోగొట్టాలంటే కుమారులైనటువంటి వాళ్ళు సమర్థులై ఉండాలి. ఎలాంటి సమర్థులై ఉండాలంటే ముఖ్యంగా చదువుకునేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, ఓకేనా, పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నిత్యం స్వార్థాన్ని విడిచిపెట్టాలి. నేను నాది అనే భావన వదిలిపెట్టి మన అనేటువంటి భావనని పెంపొందించుకోవాలి. అంతేకాకుండా స్వార్థం అన్ని అనర్థాలకు మూల కారణం. ఎందుకంటే ఈ స్వార్థం వలన తల్లి బిడ్డలు, ఓకేనా, తర్వాత భార్య భర్త మొదలైనటువంటి బంధాలన్నీ కూడా మంట కలిసిపోతున్నాయి. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా ముందు వదిలివేయాల్సినటువంటిది స్వార్థం. ఆ తరువాత అదేంటంటే సోమరితనం అనేటువంటి దాన్ని వదిలిపెట్టాలి, బద్ధకాన్ని వదిలిపెట్టాలి. ఎవడైతే బద్ధకాన్ని వదిలిపెడతాడో వాడు గరుత్మంతుడిలాగా అనంతమైనటువంటి ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు సాధించడానికి అది ఒక ప్రధానమైనటువంటి ఆ పునాది అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే, తల్లిదండ్రులకు అసలు కష్టాలు తొలగించడం అనేటువంటి మాట పక్కనుంచితే, మీ వల్ల, విద్యార్థులారా వింటున్నారా, మీ వల్ల మీ తల్లిదండ్రులకి ఎప్పుడూ కూడా కష్టాలు అనేటువంటివి రాకూడదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మన వల్ల మన తల్లిదండ్రులకి ఎప్పుడూ కూడా కళ్ళ వెంట కన్నీళ్ళు అనేటువంటివి రాకూడదు. అలా వస్తే ఒక కొడుకుగా మనం ఎందుకు కూడా పనికిరాని వాళ్ళతో సమానమే అవుతాము, ఎందుకు కూడా పనికిరాము. కాబట్టి తల్లి తండ్రి వీరు మనకు జన్మనిచ్చారు కాబట్టి మనకు జన్మనిచ్చినందుకు, మనకు ఒక ఆకృతినిచ్చినందుకు, మనకు ఒక రూపాన్ని ఇచ్చినందుకు, మనకు ఒక జీవితాన్ని ఇచ్చినందుకు, ఓకేనా, దాన్ని మనం అందరం కూడా కాపాడాల్సినటువంటి, కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది. కాబట్టి ఇప్పటి నుంచి ఒక మంచి పౌరులుగా మీరందరూ కూడా ఎదగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ శుభం.